మూడు లక్షల మంది సబ్స్క్రైబర్స్ చేరుకున్న తరుణంలో మన సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు. కళని గౌరవించండి, కళాకారాన్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
అమ్మా రమణనే రానారాయ్ ఆహా రమణనే రానారాయ్ ఓ రమా అయోధ్య రమా రమణనే రానారాయ్. ఆ ఇంత ఇంత బలాలను పిల్లలను వెళ్తామంటే ఇంత ఇంత పిల్లలను ఆ పొడిసేటి పొద్దువోలే మెలిగేటి తీయవోలే పొడిసేటి పొద్దువోలే. ఆహా పున్నమా వెన్నె అరే పున్నమా వెన్నెల పూసిన తంగేడు పున్న వెన్నెల. ఇంతే ఇంతే అటువంటి ఇద్దరు ఆడవిలలు పెరిగి పెద్ద పెరుగుతుంటే ఇద్దరు అటువంటి ఆడవిలలు తీసి బల్లవడగొట్టబట్టనమ్మా. వీళ్ళ సంగతి చూడ ఉన్నది అద్దూన పడవిలోన ఆ తల్లి చూడు శివనీలదేవి కొడుక ప్రాణసేనవారాజా. అయ్యో రాబూరా నా కొడుక బంగారు తండ్రి ఆ కొడుక గుల్లో గుల్లో రే గుల్లో గుల్లో రే గుల్లో అల్లల్లా రేరల్లా. ఆ కొడుకును అటువంటి సరిపాయం ఇచ్చుకుంటే పళ్ళు పొలాలు ఎంపుకొచ్చి పిల్లగానికి తినబెడుతుంది. ఇంతే ఇంతే పిల్లగాడు ప్రాణసేన రాజు. అగో అటువంటి ఏడాది పిల్లగాడు, ఏడాది ఏడాది రెండేళ్ల కొడుకు, రెండు మూడు ఐదేళ్ల పిల్లగాడు. ఆ ఐదేళ్ల బాలుడైనా బాలుడన్నా పెరగబట్టే ఐదేళ్ల బాలుడైనా ఐదేళ్ల పిల్లగాన్ని వేసి ఉరికి ఉసుక మేరవల కాడికి తీసుకొచ్చి నున్నగా ఉసుక నేర్పి కట్టెపుల్ల చేతికిచ్చి అక్షరాలు చదువు బోధన పిల్లగానికి నేర్పిస్తుంది. అరే రే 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 ఆరు శాస్త్రాలు పద్దెనిమిది పురాణాలు కత్తుసాము కర్రకు సాము బాగుసాము బల్లకు సాము అన్ని విద్యలల్లో విలువిద్యుడు కాబట్టి పిల్లగాడు ప్రాణసేన రాజు. అగో చదువు శాస్త్రం నేర్చుకొని ఇంతే ఇంతే పిల్లగాడు పన్నెండేళ్ల పిల్లగాడమ్మా. మరి ప్రాణసేన రాజు పదిహేను పదహారు అగో అటువంటి పద్దెనిమిది ఏళ్ల యుక్త వయసు పిల్లగాడు పెరిగానా. ఆ పెళ్ళీడు కొడుకునేమో కొడుకన్నా పెరిగినాడు.
పెళ్లియుడు కొడుకు పెరిగిండు ప్రాణసేన రాజు. అమ్మ అంటే ఎవరు, తండ్రి అంటే ఎవరు, తల్లి అంటే ఎవరు? అగో అటువంటి మరి అటువంటి పృథివీ మీద ఉన్న ప్రపంచం గురించి పిల్లగాడికి తెలిసిపోతుంది. నన్ను కన్న నా తండ్రి నాకు లేడా, నా తల్లిని కొన్నోడు లేడా, నన్ను కన్నోడు లేడా? నాకు బుద్ధి జ్ఞానం వచ్చిన కాడికెళ్ళి నా తల్లి ఒక్కతే కనబడుతుంది కానీ నన్ను కన్న నా తండ్రి నాకు కనబడతలేడు. ఆ నా తండ్రి జాడాలైనా నేనల్లా అడుగుతాను, నా తండ్రి జాడాలైనా నా తండ్రి జాడ నా తల్లిని అడుగుతున్నా అని పిల్లగాడి గడగడ గడగడ గాథ పెట్టుకుంటే తల్లి వేడికచ్చనా. అయ్యో తల్లిరో నన్ను కన్న తల్లి, నన్ను కన్న తల్లిరే, తల్లిరో నన్ను కన్న తల్లి, తల్లిరో నన్ను కన్న తల్లి, నన్ను కన్న తల్లిరే, తల్లిరో నన్ను కన్న తల్లి, నిన్ను కొన్నోడు లేడా, నన్ను కన్న తండ్రి మా, నిన్ను కొన్నోడు లేడా? ఓ తల్లి శివనీల దేవి, నిన్ను కొన్నోడు లేడా, నన్ను కన్న తండ్రి లేడా అవ్వా? అయ్యో నా తండ్రి జాడాలైనా నాకల్లా చెప్పలేమా, నా తండ్రి జాడాలైనా. అమ్మా నిన్ను కొన్నోడు లేడా, నన్ను కన్నోడు లేడా? నా తండ్రి ఎవలు? మనకు ఉండ ఇల్లు లేదా, తిన కంచం లేదు, పడుకున్న మంచము లేదు, చూడన చుట్టాలు లేరు, పాడిన బంధువులు లేరు. మన రాజ్యం ఎక్కడ, మన దేశం ఎక్కడ? నా తండ్రి లేడా, నిన్ను కొన్న నీ భర్త లేడా, నాకు తండ్రి జాడ చెప్పవే నావ్వా. తల్లి శివనీలదే
గప్పుడు గా తల్లి చూడు, గా తల్లి శివనీలదేవి, ఓరి కొడుకా కొడుకా ప్రాణసేన రాజా కొడుకా, నన్ను కన్నోడు ఏడు నిన్ను కొన్నోడు ఏడంటివా కొడుకా.
అయ్యో అయ్యో కొడుక రాయి కొడుక నాన్న
అయ్యో కొడుక నాయి కొడుక నాయను
నా కొడుక ప్రాణసేన మహారాజా, నువ్వు ఎన్నడూ అడగ నీది నా కొడుక,
ఓరి కొడుక రాజా, ఎన్నడూ అడగ నా కొడుక,
తండ్రి జాడలు అడిగినావా నా కొడుకు?
నా కొడుకు
బుద్ధులు ఎవరు చెప్పినారు నా నాయనా,
నీకు బుద్ధులు చెప్పినారు మా నాయన,
నీకు జ్ఞానము ఎవరు చెప్పే నా కొడుకు?
ఎవరు చెప్పే నా కొడుకు,
జ్ఞానము ఎవరు చెప్పే నా కొడుక?
జ్ఞానము ఎవరు చెప్పే నా కొడుక.
అమ్మా కొడుకా ప్రాణసేన రాజా, నీకు బుద్ధులు ఎవరు చెప్పిర్రు, జ్ఞానం ఎవరు చెప్పిర్రు కొడుకో?
ఇవాళ ఎన్నడు అడిగంది వాళ్ళ తండ్రి జాడ నేను అడిగి ఎట్లా వచ్చింది నానా
ఏ కులానికి చెందిన వాళ్ళం?
కొడుకా? అవ్వా నువ్వు తండ్రి జాడ ఎప్పుతేనే ప్రాణాన బతుకుతావు, లేకపోతే నిన్ను చంపుతా నా ప్రాణం తీసుకుంటాను అన్నావు. కొడుక మనది ఏ ఊరో కాదురా, ఏ పట్నమో కాదురా, నాకు పెళ్లి కాలే, నాకు భర్త లేడు, నాకు భర్త లేడు, నీకు తండ్రి లేడు. కొడుకా నా అవగారు పట్నం అనగా ఇక్కడికి దగ్గర సిలికమోయిన నగరం, నా తండ్రి సిలికమోయిన రాజు, నా తల్లి సీతాలదేవి, నాకు అటువంటి ముగ్గురు అన్నలు. పెద్దన్న బాలవద్ది రాజు, చిన్నన్న సూర్యవద్ది మహారాజు, పెద్దవదిన పూలవత్తి, రెండో వదిన శాబంతి దేవి. ఇద్దరు కొడుకులు కోడళ్ళు ఉండంగా నా తల్లిదండ్రి పూయలు వేసిన నాడు నా తల్లి కడుపులో అడవిలో లేదని పూయలు ఎత్తే నా తల్లి గర్భములటువంటి నా తోడబుట్టిండు చిన్నన్న శివసేన రాజు, నా పేరు సి మరి శివనీల దేవి. చిన్నన్న శివసేన రాజు, నా పేరు శివనీల దేవి. మేమిద్దరం కమల పిల్లల పుట్టినాక మూడు నెలల నాడు నా తల్లి చచ్చిపోయింది, నా తండ్రి చచ్చిపోయిండట. తల్లిదండ్రులు చచ్చిపోయానాక మా అన్నల మాట పట్టుకొని కొద్ది రోజులాక మాకు బుద్ధి జ్ఞానం వచ్చేదాకా మా వదినలు సాది పెంచి పెద్ద చేసిర్రు. కానీ అటువంటి మాత్రం మరి పరాయి రాజ్యం మా అన్నలు పంచాయతీ దింపటానికి వేనాక మా అన్నలు లేని చూసి మా వదినలు మా మీద లేనిపోను నిందలు మోపి కొట్టరాని దెబ్బలు కొట్టిరు, వండరాని మాటలు అన్నారు. మరి అటువంటి మా వదినలు నా చిన్నన్న మీద నాపి నా మీద లేనిపోను నిందలు మోపి ఏడు ముచ్చట్లు ఎక్కించి చెప్పుతే మా వదినల మాటలు పట్టుకొని మా అన్నలు కటికోళ్ళ చేతులు పెట్టి అడవి పాలు చేసిర్రు. అడవి పాలు చేసి మమ్మల్ని అడవిలో తీసుకొచ్చి కరకర కరకర గొంతులు కొయ్యే పోతే కత్తులు అటువంటి మరి మాయమయ్యేడు మల్లదండలై పడ్డాయి మా మెడల్లా. ఈ ఏడుగురు కటికోళ్ళు అన్నారు, బిడ్డలారా మేము ఎన్నో జీవనాలు తీసినాం, ఎన్నో గొంతులు కోసినాం, కానీ ఇట్లా ఎవల మెడలు కాలే బిడ్డ, మీ మెడల్ల కత్తులు మాయమై మల్లెదండలై పడతాను, మీరు సత్యవంతులు సమన తీరులో అని అడవి లోపల వదిలిపెట్టి వాళ్ళు కాకిని కొట్టి కనుగుడ్లు పట్టుకొని లేడిని కొట్టి రక్తం పట్టుకొని ఇంటికి పోయిన తర్వాత మేము అడివంతా తిరుక్కుంటూ ఏడుచుకుంటూ అడవిలోన బతికినాం.
కూర్చోరా కూర్చోరా.
అడవిలో పడిపోతా అంటే ఒక మామిడి చెట్టు విన అందమైన బలమామిడి పండు కనబడ్డది. అన్నా చెట్టు ఎక్కి ఎంపుకొచ్చి నువ్వు పండు తెచ్చి నా చేతికిత్తే నాకు ఆకలి ఆకలి జల్లారుతుంది అన్నా అంటే అటువంటి నా అన్న చెట్టు ఎక్కిండు. పండు తెంపక ముందుగా గాడుపుకు దిగచ్చి ఆ పండు నా ఓళ్ళ పడ్డది. ఆ పండు నన్నే తినమనుడు నా చిన్నన్న శివసేన రాజు. ఆ పండు తిన్నందుకు నాకు దూపలయ్యినాయి. దూపలైనాక అన్నా నువ్వు కొంగలున్న కాడ కోరిన ఉతుకు ఉంటుంది, ఎక్కడికన్నా వెళ్ళిపోయి కొన్ని మంచినీళ్ళు పట్టుక తినడు బతుకుతానే అన్నా.
అని నా చిన్నన్నతోటి చెప్పుకుంటా ఏడితే నా చిన్నన్న శివసేన రాజు నీళ్ళ జాడల్లో వెయ్యినోడు ఇది వరకు రాలేదు. ఆ పండాన్ని తిన్నందుకు నా కడుపులోన కొడుకా నువ్వు ఫలమైపోయి కొడుకువై మూలకెత్తినవురా కొడుకా, నాకు ఏ తప్పు తెలియదురా. మరి తొమ్మిది నెలలు నేను నవమాసాలు మోసినరా, ఇది అడవిలోన పండ్లు ఫలాలు తినుకుంటా కొడుకా. మరి తొమ్మిది నెలలు మోసి ఇది అడవిలోన నిన్ను కన్నరా నాయనో, నిన్ను కన్నరా కొడుకా. అవో పండాన్ని తింటే ఫలమైపోయింది, నా కొడుకు పేరు పెట్టుకుంటానని పండాన్ని తిన్నందుకు పుట్టిండా అని ప్రాణసేన రాజని నీ పేరు పెట్టుకున్నా కొడుకా. నాకు ఏ తప్పు తెలవాదిరా నా కొడుకు, లంగనుగా లేదు కొడుకా ప్రాణసేన, నేను లంగ సోపని పట్టలేదురా నా కొడుకు. కొడుకా దొంగనుగా లేదు కొడుకా నా కొడుకా, కొడుకా నేను దొంగ సోపతి పట్టలేదురా నా కొడుకు.
కన్న కొడుకు ప్రాణసేన మారా తల్లిని కొడతాంటే గండ వేరుండ పక్షులు అవతారం ఎత్తుకుని లోకాల శంకరుడు పార్వతమ్మ ఏనాడు జరిగిన చరిత్ర ఏనాడు చెప్పాను. ఇరగాడు కళ్ళ చూసిండు, ఓ తల్లి శివనుల దేవి నువ్వు చెప్పిన ముచ్చట నమ్మలేదు తల్లి, పక్షులు చెప్పిన ముచ్చట నమ్మిన్నే అమ్మ.
కొడుకా
అమ్మ రావే కన్న తల్లి నువ్వు
ఆహా
నీ కాళ్ళు మొక్కుతాను తల్లి, నీ కడుపుల తల పెడతాను,
కొడుకా
కాలెత్తి నిన్ను తన్నినారా, చెయ్యెత్తి నిన్ను కొట్టినారా అమ్మా. నీ అన్న చిన్నన్న ఉన్నాడు, నీ చిన్నన్న శివసేన మహారాజు అడవి లోపల పిచ్చోడై తిరుగుతున్నాడు తల్లి, ఎంకులాడుకుని దొరుకుతున్నాడనే అమ్మా. నీ ఆ చేతులున్న కడకం తీసి నీ చేతి లోపల పెడతాను తల్లి, నీ కాళ్ళ కాళ్ళ నా ప్రాణం తీసుకుని నీ ఇంటికి నువ్వు వెళ్ళిపోయామ్మా అని.
నా కొడుకరారా పాలసేన రాజా, కొడుకా నిన్నుగా నాని కన్న కొడుకు, కొడుకా నా చేతుల ధోని కొడుకా, నీ ప్రాణం ఎట్లా నేను తీస్తునురా,
రామ why Raghava Rama.
కొడుకో ఒరి కొడుకా ప్రాణసేన రాజా కొడుకా, ఇన్ని రోజులు నిన్ను సాదుకున్నది సంపతందుకే నా కొడుకో. ఆ ఏ తల్లికైనా ఎంత దొంగ లంగో ఏ కొడుకు ఉన్నా అట్లట్ల తిరిగచ్చి అవ్వ అని పిలిస్తే ఆ కన్న తల్లికి మాత్రం తిన్న తినకున్న తిన్నంత విలువ అవుతుందాట. కొడుకా రాని ఆ కొడుకుని తీసుకొని ఆ తల్లి చూడుకా తల్లి మాత్రం అనగా శివనీలదేవి.
మల్లెలు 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 నాగ మల్లెలో అమ్మ మల్లెలో అమ్మ
మల్లెలు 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 నాగమల్లెలో అమ్మ రేపు మల్లెలో
చెల్లె వీళ్ళెవరి చెల్లె నువ్వు పెళ్లి చేసుకొని కొడుకును అన్నవా చెల్లె అని ఏనాడంట.
అన్నా అయ్యో అన్నా శివసేన రాజా, నేను పెళ్లి చేసుకోలేదన్నా. అలనాడు దినము లోపల పండు నువ్వు తెంపించినందుకు ఆ పండు నేను తిన్నందుకు అన్నా ఆ పండు పోయి నాకు ఫలమైందన్నా. అన్నా వాళ్ళు ఎవరో కాదే, నా కడుపులో పుట్టే కొడుకు అన్నా.
నా కొడుకు ప్రాణసేన మహారాజు అన్నా నేను చెప్పిన ముచ్చట నమ్మలేదు అన్నా, గండ వేండ పక్షులు ముచ్చట నమ్మిండు. నా కొడుకు ప్రాణసేన మహారాజు అని దండం పెట్టింది. మామని తీసుకొని తల్లి తీసుకొని పిల్లగాడు ఆడికెళ్ళి నారాజే నా రామా నా దేవా
ఆడికెళ్ళి
గుప్పిట్టు గుర్రంబే నా రామా నా దేవా గుప్పిట్టు గుర్రంబో నా రామా నా దేవా
అరే గుబ్బెసి గుర్రమే నరమావో నా దేవావో
గుర్రమల్ల ఎక్కేనా నా రామావో నా దేవావో.
వాళ్ళు గుర్రమల్ల ఎక్కినా నరమావో నా దేవావో.
సిరికమోయిన పట్నం లోపల తలని తీసుకొని మామని తీసుకొని ఏనాడు ఇంటి ముంగడికి వచ్చాను. లేవు లేవు లేవు. మామని కళ్ళ చూసిండు. మామను బాలవతి మహారాజు కొడుక గిదే కొడుక నా పెద్దన్న ఇల్లు కొడుక నా వదిన పూలవతి నా వదిన శాబంతి అన్నది.
ఓహో
అత్తా ఓ అత్త మామా ఏమిటయ్యా మామయ్యా మామయ్యా
ఏమిటే మావయ్య మావయ్యో
ఇక ఏమిటయ్యా మామయ్యా మామయ్యా నన్ను ఎవరనుకున్నవే మామయ్యా, నన్ను ఏమనుకున్నరే మామయ్యో, ఇక నీ చెల్ల కొడుకునే మామయ్యా, ఇక నీకు అల్లున్నే మామయ్యా, నీ బిడ్డకు మోగన్నే
ఏమిటే మావయ్య మావయ్యో ఏమనుకున్నరే మావయ్యో ఏమనుకున్నరే మావయ్యో నీ కొడుకునే మావయ్యో వల్లునే మావయ్యో
అబ్బో నీ
మామయ్యా,
నాకు మోగనే మావయ్యో
బాంచను ఎవరు?
నీ అత్తకు నిండెన్నే మావయ్యా.
ఆ చిటాకు మీదనే మావయ్యో
గడగడ గాతాలు గాతలు పెట్టేనా,
గడగడ గదాలు గదలు పెట్టేనా,
గడగడ గాతాలు గాతలు పెట్టేనా.
మంచిగా టైప్ మంచిగా టైపు
గడగడ గదాలు గదలు పెట్టేనా,
ఈ మామ కూడా రా అందుకున్నాడు,
ఓ
మామని కూడా రా అందుకున్నాడు,
ఈ దండ రెక్కాలు అందుకున్నాడు,
రెక్కలు అందుకున్నాడు,
ఈ గిర్రా గిర్రా రా గిర్రా నింపేనా,
గిర్ర గిర్ర రా గిర్ర దింపానా,
ఈ దండికేసి రాగొడుతనమున్నాడు.
దండికెత్తి రా కొడుతూనే ఉన్నాడు.
ఒకలేదు ఒకడు
మావని మీద ఏనాడు మావనేసి ఇద్దరు మామలు కొడతా అంటే మావలని అత్తలు ఎత్తలు అత్తలు మావనేసి
అయ్యో అల్లుడు అద్దు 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 సత్తాడు నా ముసలోడు సత్తాడు నా ముసలోడు సత్తాడు. అయ్యో నా ముసలోడు సత్తాడు.
బుద్ధు
ఎవ
మా చిన్న మామ నేను ఎక్కడ గిచ్చిండు, ఎక్కడ గిల్లిండు, ఎక్కడ కొరికిండు చెప్పు.
అయితే ఇంతకు నువ్వెవరివి?
నేనా
నువ్వు ఇంతగానో మమ్మల్ని కొడతాను, నువ్వెవరు అంటన్నా?
ముందర మూసుకుంటే నేను రెడీ అయిపో ముందర మూసుకుంటా.
నేను పండు తింటే పుట్టిన నా పేరు ప్రాణసేన మహారాజు.
ఏంది ప్రాణసేన రాజువా?
ఆ
ఆగు గాడ మీ అవ్వ ఒక్కతే కనబడుతుంది కానీ మీ అయ్యేడు ఆటలకి మీది మీద గురికాచి దొంగ కూతురు కూతాను.
ఏ పండు తింటే పుట్టిన
నువ్వు ఎవరివి? ఏంది పండు తింటా పుట్టినావు?
అయ్యో
చూస్తారా ఓ ఎవల పిల్లలు ఒక్కొక్కరు హాస్పిటల్ పండి పోయి లచ్చలు కోర్టు ఖర్చు పెట్టుకున్న పోరాలు పుడతలేరు. వీనవ్వట పండు తింటున్నట వీడు పుట్టినట చూడురు మంచిగా నూర్రి. ఆ వీనవ్వ ఎవరన్నా కూడి రంకుల గర్భం చేసుకుంటేనే వీడు పుట్టిండు తీట పాడకావు. ఇంతగానం కొట్టి సంస్థ నువ్వెవరికో పుట్టావురా,
నేనేమనుకో పుట్టిందా?
నువ్వెవరికో పుట్టావురా?
షికగోయ్ షికగోయ్ షికగోయ్
రావే అత్త అని ఏనాడు ఊళ్ళో ప్రజలు కచ్చరికాడ పిలిచిండు. ఓ తల్లి శివనెల దేవి, మూడు తీర్ల నూనె తీసుకొచ్చి కడాయి పెట్టి కడాయి లోపల ఏనాడు ఉంగరం సలసల సల ఉంగరం నూనె మసుతాడు ఉంగరాన్ని కడాయి లోపల వేసిండు. ఓ తల్లి శివనెల దేవి, నువ్వు సత్యమని కెరికే నా కెరికే ప్రజలే తల్లి, నీ సత్యం చూడు తల్లి అని ఏనాడు పిల్లగాడు దండం పెట్టను. నా తల్లి శివనీల దేవి తడిపెడి తడిపెడి తానం చేసి ఏనాడు కడాయి పేడి కచ్చి పదేళ్ళ పబ్బది బట్టి ఐదేళ్ళ ఆరతి బట్టి, ఓ తండ్రి లోకాల శంకర నాకే తప్పు తెలియదా అని పదేళ్ళ పబ్బది బట్టి రారా శ్రీ వెంకటేశ
వెంకటేశ రారా శ్రీ వెంకటేశ రారా పరమేశ సౌరి రారా శ్రీ వెంకటేశ.
తండ్రి
ఆహా రన్న వెరుగా పుణ్య వెరుగా అన్న వెరుగా పుణ్య వెరుగా ఆదుకోవయ్యో సౌరి అన్న వెరుగా పుణ్య వెరుగా.
ఈ ఎల్లమ్మ గర్భధాన.
నవ్వో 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 లంజ పాడవాడే
ఏ ఇక మా తల్లి ఉంగరం తీసి నువ్వు, ఇక మా తల్లి ఉంగరం.
ఈ లంజ పాడవాడా, ఈ లంజ రంగు వచ్చింది. ఆ ఈ లంజే అప్పుడే సచ్చేయండి, నాకు ఇంత కట్టం ఉండబో లంజ గుండు కొరిగిచ్చి ఓ లంజ గుండు కొరిగిచ్చి సున్నం పట్టు పడిపిస్తాడు.
ఏ ఇప్పుడు తీయాల ఉంగరం, నువ్వు తీగా, నువ్వు తీ ఉంగరం.
అల్లుడా ఓ అల్లుడా
ఓ ఏ అంత
అల్లుడా నేను మాగదిత్తు కానీ నేను తానం చేయలేదయ్యా.
తానం చేసినప్పుడు నీళ్లున్నాయి.
ఎక్కడ
నీళ్లున్నాయి?
నేను ఇక మంచిగా లేనయ్యా.
ఏమైంది మంచిగా లేకుంటే ఏమైంది చెప్పు.
మంచిగా లేనంటే నాకు ఆడింత ఆడింత జ్వరం వచ్చింది, నాకు మంచిగా లేను అంటన్నా.
ఆగో అమ్మ, ఇద్దరు అత్తలు కలిసి ఇద్దరు మామలు కలిసి ఏనాడికి దగ్గర ఉరికొచ్చి కాలు మొక్కిండ్రు. మా అంకారం అడుగు పట్టింది, మా గౌరవం గమ్మ గంగమ్మ దొక్కింది.
అల్లుడా నీ బాధ్యతగా
మా రాజ్యానికి దేశానికి ఆశపడ్డం, మా కడుపు లోపల బిడ్డలే పుట్టి మేము కానీ బిడ్డలు పెళ్లి చేసుకోమని అంటాడు.
నా బిడ్డనిచ్చి నీ పెళ్లి చేస్తా, నీ బాధ్యత ఇన్ని రోజులు నేను చేసింది ఎందుకంటే నీ కొరకే, నేను ఇంత కట్టపడ్డా సో నీ కొరకే. ఇక నా బిడ్డనిచ్చి నీకే పెళ్లి చేస్తా, నీ బాంచను. ఇక నా ఇంటికైతే కొరికిచ్చినావు నీ బాంచను, ఇక సిక్కెంటికలకు వస్తానే కానీ ఇక ఏమైనా కొనుక్కో.
ఏ నీ బిడ్డద్దు నువ్వద్దు, నీ బిడ్డద్దు మామని ఏనాడు అడిగిండో ఆ తోడ పుట్టే చెల్లె కళ్ళ చూసింది. పోరు అన్న ఓ కొడుక ప్రాణసేన మహారాజా, అన్నలున్న దాలు ఆశున్న దాలు పెట్టి పోయకున్న పేరున్న దాలు కొడుక, నా అన్నగారి బిడ్డను చేసుకోమని దండము పెట్టనే అమ్మా. నిమ్మలు కొట్టి నీళ్లు కొట్టి పచ్చలేసి పందులేసి ఆకాశం అంతరు లేచి భూదేవరంత గదిలేసి ఆ పిల్లగాడు ప్రాణసేన మహారాజుకున్న గీతాంజలి దేవికి పెద్దలంతా గుడినారా పెళ్ళిళ్ళు ఎత్తరమ్మా,
పెద్దలంతా కూడినారా పెళ్ళిళ్ళు చేసినారా,
అయ్యలంతా గుడినారా అయ్యంతా లేచినారా,
అయ్యలంతా కూడినారా అయ్యంతా లేచినారా,
తాతలంతా గుడినారా తారేవు ఎత్తరమ్మా.
అతలంతా కూడినారా తరము చేతరమ్మ.
పిల్లకు పిల్లగానికి ఏనాడు పెళ్లి చేసిన రాజ్యం మీద కూర్చున్న పెట్టి రాజ్యం మీద తను దేశం మీద తను ప్రాణసేన మహారాజు. ఇద్దరు అన్నాళ్ళు ఇద్దరు ఆడిబిడ్డలు అల్లారు ముద్దుగా అరుచుకుంటాండ్రు. కొడుకా నా తండ్రికన్నా ఎక్కువ పేరు పెద్ద రావాలా అని పిల్లగాడు ప్రాణసేన మహారాజుకి ఏనాడు దండం పెట్టను. పిల్లగాడు కళ్ళ చూసిన అమ్మ రాజ్యం మీద కూర్చుని నాకు పేరు వస్తే నీకు పేరు రా తల్లి, నీ అన్న తోడ ముగ్గురు తోడ పుట్టినావు కాబట్టి ఈ కథ పేరు శివల శివసేన ప్రాణసేన మహారాజు కథ. నీ పెద్దన్న శివ నీ పెద్దన్న బాలవతి మహారాజు సూర్యసేన మహారాజు, చిన్నన్న శివసేన మహారాజు, వాళ్ళ తోడ పుట్టిన శివుల దేవా అని నీ పేరున కథలై పుట్టాల ఊరికి రాజ్యరాజ్యాల పంటి దేశ దేశాల పంటి కథల పే కథ చెప్పి అల్లా అని ఊరూరు కుత్రాలు కొట్టి పల్లె పల్లె పత్రాలు కొట్టిండ్రు. ఈ కథే ముగ్గురు కొడుకులు ఒక్క బిడ్డ కథ శివుల శివసేన ప్రాణసేన మహారాజు కథ. ఈ కథ ఇంతటితో సంపూర్ణం అయిపోతున్నదో మరి.